కేనాపి
ఆజ్ఞ విశేషేణ
విశేషాయన ధ్యాన సావధాన
ఆసాదధ్వజసౌ
సులగ్నే సావధాన
శుభముహూర్తే
సావధాన
నమస్కారం చేసుకొని పలకండి. ఓం నమో నారాయణాయ నమః.
ప్రవర్తమానే
అస్మిన్ సంసార చక్రే మమ జన్మ ప్రభృతి ఏతత్ శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం హిరణ్యోదయాదాన అహం కరిష్యే.
ప్రభృతి ద్వార శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం కన్యాదాన అహం కరిష్యే.
కన్యాఫలనైర్యుత దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా. శుభముహూర్త విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
జానక్యాః కమలామలాంజలిపుటేకాః పద్మరాగాయితా భవంతు భవతాం శ్రీరామ వైవానా
శుభముహూర్తే శ్రీలక్ష్మీనారాయణ
సావధాన
ప్రాకారాంతరహేమరత్నరుచిభిः వాజ్వల్యమానో హరిః నిత్యం నిత్యమహోపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన.
కోమలకరైరార్ద్రాక్షతారోపణ.
శుభముహూర్తే సావధాన శ్రీలక్ష్మీ లోకాలోక మహాజలే శనిధౌ పుణ్యాజలే శ్వాశ్రయః సదా మంగళం సులగ్నే శుభముహూర్తే సుమతే రామ జగద్రక్షణే కళ్యాణే సకలేశ్వరీ సరసిజ ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో.
గోవింద రమారమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, గోవింద ఇందిరారమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, గోవింద. నారాయణాయ విద్మహే వాసుదేవాయ.
ప్రబోధిని శ్రియం దేవే వస్వదేశ్రీర్మా దేవీర్జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జలంతి తృప్తాం తర్పయంతే తృప్తోధబల్వః మాయాంతరాయాశ్చ లక్ష్మీః ఉభయగుమాం సర్వజగత్కీర్తిమధనాధనాం పరమాత్మికాం పాదం పద్మాలయాం పద్మాం స్వాహాం స్వధాం సుధాం నమామి
నా యొక్క భక్తులు ఎక్కడైతే నన్ను గానం చేస్తారో, నా యొక్క నామస్మరణ చెప్తూ ఉంటారో అక్కడే నేను కూర్చొని ఉంటాను నారదా అని చెప్తాడట. అంటే కలియుగంలో
గోవింద గోవింద నారాయణ గోవింద నారాయణ గోవింద.
లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అందరూ గట్టిగా చెప్పండి గోవిందా.
పరనామగీరం శూలమాలం శ్రీదే నారాయణానంది.
D J Prabhas, D J Prabhas,
నమో వెంకటేశాయ.
అన్నమయ్య నడిచినటువంటి కాలిబాటను శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన బాటలో నడుస్తూ ఉన్నారు ఈ జిల్లా వాసులందరూ కూడా. మేము కూడా ఆయన యొక్క బాటలో మేము కూడా ఇది పదకొండవ సంవత్సరం ఈరోజు కడప నుంచి శ్రీని శ్రీవారి యొక్క భక్తుల సమూహంతో మేము కూడా శ్రీవారి సన్నిధికి చేరుకుంటూ ఉన్నాం. మరి టీటీడీ వారిని ఎన్నోసార్లు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారు కూడా అడగడం జరిగింది, అన్నమయ్య కాలిబాటను అభివృద్ధి చేయమని చెప్పి. గత ప్రభుత్వంలో సర్వే చేయడము, తర్వాత రూట్ మ్యాప్ రావడము, ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు అనేక మంది ఈ జిల్లా వ్యాప్తంగా భక్తులందరూ కూడా ఎన్నో రోజులుగా ఈ డిసెంబర్ నెల వస్తుంది, ఖచ్చితంగా అందరం కూడా అన్నమయ్య కాలిబాటన శ్రీవారిని దర్శించుకుంటామని చెప్పేసి అందరూ కూడా భావించారు. కానీ ఈరోజు అనేక రక్షణ కల్పించాల్సినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ టీటీడీ కానీ ఈరోజు రక్షణ కల్పించకుండా చేతులెత్తేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనము దేవుని ఏం కోరుకుంటాం, దేవుని సన్నిధానంలో గడపడం కోసం మార్గం ఎంచుకుంటాం, ఒక్కొక్కరికి ఒక మార్గం ఎంచుకుంటారు. మరి అటువంటిది టీటీడీ వారు ఈరోజు ఆ దర్శన భాగ్యం కల్పించకపోవడం చాలా దురదృష్టం. ఏది ఏమైనా కూడా ఆ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన నిమిత్తం ఎంత వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా ఈ జిల్లా వాసులు కావచ్చు, ఆయన భక్తులు కావచ్చు, అందరూ కూడా శ్రీ అన్నమయ్య కాలిబాటను ఎంచుకోవడము, ఈరోజు ఆ దర్శించడం కోసం మేమందరం కూడా బయలుదేరుతూ ఉంటాం. మరి ఇప్పుడైనా కూడా ఆ భగవంతుడు వారికి ఒక మంచి బుద్ధిని ప్రసాదించి కాలిబాటన అభివృద్ధి చేసి మా కడప జిల్లా, అన్నమయ్య జిల్లా వాళ్ళందరికీ కూడా ఆ మార్గం సుగమం చేయాలని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటా ఉంటాం.
మరి ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కాలినడకన మరి వెళ్ళి మరి దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పంతో గత ఇరవై మూడు సంవత్సరాలుగా మరి రాజంపేట శాసనసభ్యులు పెద్దలు పూజ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వేలాది మంది భక్తులు మరి అన్నమయ్య కాలిబాటన వెళ్ళి మరి ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శకు దర్శించుకునే పరిస్థితి ఉండేది. దాంట్లో భాగంగానే మన నియోజకవర్గానికి సంబంధించి మన డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారు, మరి భాస్కర్ రెడ్డి గారు, మరి ఆయన అనుచరులందరూ కూడా సుమారుగా ఒక పది పన్నెండేళ్ల నుంచి మరి కడప నుంచి పాదయాత్రకు వెళ్ళి మరి ఏదైతే మరి మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారితో పాటు జత కలిపి మరి ఈ పాదయాత్ర చేసేవాళ్ళు.
మరి అలాంటిది గత ఇరవై మూడు సంవత్సరాలుగా చేస్తున్న పాదయాత్రని మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి ఆంక్షలు పెట్టడము ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది దశాబ్దాలుగా మరి మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ మరి ఆ రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు, వేలాది మంది భక్తులు వచ్చి మరి ఆనాడు అన్నమయ్య ఏదైతే ఆ కాలిబాటన ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాడో మరి ఆ మార్గాన మరి వెళ్ళి దర్శనం చేసుకుంటే పుణ్యం వస్తుందని చెప్పి మరి వేలాది మంది భక్తులు మరి ఆ మార్గాన నడిచి వెళ్ళేవాళ్ళు. మరి ఇన్ని ఏళ్లుగా జరుగుతున్నా కూడా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఒక చిన్న సంఘటన కూడా మరి ఆ అడవి ప్రాంతంలో జరిగిన పరిస్థితి లేదు. మరి అలాంటిది మరి ఈరోజు ఒక కక్షపూరిత కక్ష సాధింపు చర్యలో భాగంగానే మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు అధికారులు ఆంక్షలు పెట్టడం జరిగింది. ఆ కాలిబాటన వెళ్ళకోకూడదు, వన్యప్రాణులు ఎక్కువ ఉన్నాయి, మరి ఆ ప్రాంతంలో వెళ్ళకోకూడదు అని చెప్పి ఆంక్షలు పెట్టడం జరిగింది. నిజంగా ఇది ఒక భక్తితో కూడుకున్న కార్యక్రమం. ఇది ఇది ఏదో రాజకీయంగా ముడిపడిన కార్యక్రమం కాదు. ఇది ఎక్కడ జెండాలు కానీ కండువాలు కానీ అలాంటి ఉండే కార్యక్రమం కాదు. మరి ఈరోజు ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ దర్శన కోసము మరి ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ వేలాది మంది భక్తులు వెళ్ళే పరిస్థితి ఉండేది. దాన్ని కూడా ఈరోజు అడ్డుకోవడం అనేది ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఖచ్చితంగా నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను, ఇప్పటికైనా ఇప్పటికైనా కనువిప్పు కలిగి ఖచ్చితంగా ఏదైతే ఆ కాలిబాటన ఏదైతే అన్నమయ్య కాలిబాటన భక్తులకు వెళ్ళేదానికి అవకాశం కల్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఎందుకంటే గతంలో కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు మరి గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కోరడం జరిగింది. మరి ఏదైతే అన్నమయ్య కాలిబాటను అది పర్మనెంట్ కాలిబాటగా మనం ఏర్పాటు చేయాలని చెప్పి దానికి నిధులు కూడా మరి కేటాయించాలని చెప్పి కూడా మరి అనేక సందర్భాల్లో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోరడం జరిగింది. మరి ఆనాటి ప్రభుత్వం అది ఆనాటి ఏదైతే టీటీడీ పాలక మండలి కూడా దాంట్లో తీర్మానం చేసి కూడా దానికి జంగిల్ క్లియరెన్స్ కూడా చేయడం జరిగింది. మరి దానికి నిధులు కేటాయించి ఆ కాలిబాటన ఇంకా బాగా చేసి మరి ఏదైతే అభివృద్ధి చేసి మరి ఆ భక్తులన్నీ కూడా ఆ భక్తులందరూ కూడా సునాయాసంగా వెళ్ళేదానికి మార్గం సుగమం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కానీ మరి ఆ కాలిబాటన వెళ్ళకోకూడదని చెప్పి మరి ఈ భక్తులకందరికీ కూడా ప్రొటెక్షన్ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది, మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పైన ఉంది, మరి పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాంటి ప్రొటెక్షన్ కూడా ఇవ్వకోకుండా మరి ఆ బాటనే మీరు వెళ్ళకోకూడదు అని చెప్పి ఆంక్షలు పెట్టడం అనేది మరి ఈరోజు కేవలం ఒక రాజకీయ కక్షలో భాగంగానే ఇది జరుగుతుందని చెప్పి ముమ్మాటికి మేమందరం కూడా భావిస్తున్నాము. మరి అదే తరహాలో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి ఏదైతే మళ్ళీ మరి మన రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, మరి ఆయన ఎందుకు దీంట్లో జోక్యం చేసుకోవడం లేదో నేనైతే బా భావించడం లేదు. సనాతన ధర్మ ధర్మం అంటాడు, సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత నీపైన ఉంది. మరి ఆనాడు అన్నమయ్య గారు ప వెళ్ళిన కాలిబాటన ఈరోజు భక్తులందరూ కూడా వెళ్తున్నారంటే మరి ఒక భక్తితో వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ రాజకీయంగా ఎక్కడ ఎవరు వెళ్ళడం లేదు. మరి అనేక ప్రభుత్వాలు ఉన్నాయి, ఏనాడు కూడా ఆంక్షలు లేవు. మరి ఈరోజు మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవి ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పిన మరి నువ్వు మరి ఈరోజు ఆంక్షలు పెట్టి మరి భక్తులకందరికీ కూడా ఇబ్బంది పాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా మన పాదయాత్ర ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. మరి వాళ్ళు కుక్కలదొడ్డి కాడికి వెళ్ళేటప్పటికీ మరి ఆ మా ఆ ఏదైతే అన్నమయ్య మార్గం నుంచే మరి వాళ్ళకు వెళ్ళేదానికి మరి అవక మరి వాళ్ళకందరికీ కూడా పర్మిషన్స్ ఇవ్వాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను.